బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు బెయిల్ రావడంతో కోటిలోని పుత్లిబౌలి చౌరస్తాలో ఆ పార్టీ నాయకులు సంబరాలు చేశారు. బీఆర్ఎస్ బీఆర్ఎస్ సీనియర్ నేత ఆనంద్ కుమార్ గౌడ్, మహిళా నేతలు స్వీట్లు పంచుకొని హర్షాతిరేకలు వ్యక్తం చేశారు. కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేయడం చాలా సంతోషంగా ఉందని వారంతా ఆనందం వ్యక్తం చేశారు. తెలంగాణలో మాజీ సీఎం కల్వకుంట్ల చంద్రశేఖరరావును ఎదుర్కొనే సత్తా లేక మహిళా నాయకురాలు ఆయన కూతుర్ని ఇబ్బంది పెట్టారని ఆరోపించారు. తెలంగాణ ప్రజలంతా నిజనిజాలు తెలుసుకుంటున్నారని అన్నారు. తెలంగాణ ప్రజల ఆత్మగౌరవం కాపాడాలన్నా, అభివృద్ధిలో ముందుకు సాగాలన్నా కేసీఆర్ బీఆర్ఎస్తోనే సాధ్యమన్నారు.
నూట అరవై ఎనిమిది రోజులు అన్యాయంగా తిహార్ జైల్లో వేసినందుకు ఎందు గురించి మాట చెప్తున్నానంటే, మా కేసీఆర్ గారి కూతురు గనక అన్యాయంగా అన్నమే లే అన్యాయంగా లోపట ఇవ్వడం జరిగింది. ఇలా న్యాయమే నెగ్గిందని చెప్పి నేను చెప్పడం జరుగుతుంది. ఎంత అయినా కూడా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఈ ఎనిమిది తొమ్మిది నెలల సంధి ఎంత అన్యాయంగా మా పార్టీలో ఉన్న నాయకులకు కూడా ఎంతో ఇబ్బందులు పెడుతున్నారు. కనుక మేము బీఆర్ఎస్ పార్టీ భయపడే ప్రసక్తే లేదు. రాబోయే దినాలలో కూడా బీఆర్ఎస్ పార్టీ జెండా తెలంగాణలో ఎగరబోతుంది.